హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
హాయ్.
అందరూ
హాయ్ అండి, అందరికి గుడ్ మార్నింగ్.
అందరూ ఒకే ఫ్రేమ్‌లో ఇట్ట కనపడి చాలా రోజులు అవుతున్నట్టుంది. అవునా సితారా? రాత్రి నీ వీడియోలో నిద్రపోయావుగా? చూసావా నీయి?
చాలా.
రోజు చూస్తారండి వీళ్ళు వీళ్ళ వీడియోలు.
కనపడదులమ్మ.
ఏంటంటే బోర్డ్ లేదు కదా, ఇక పెన్ డ్రైవ్ పెట్టుకొని చూస్తా ఉంటారు. ఇటు జరుగు సితారా, అన్సి ఇటు జరుగు. సితార నువ్వే కదా సితారవి.
సితారా నా పేరు పెట్టావు అంతక్కని. నాన్న వీళ్ళు వెళ్తున్నారు కదా, నేను ఒక్కరు వంట ప్లగ్ పడి తీసుకురా నాన్న.
అమ్మా. అబ్బా! ఎందుకు అమ్మ పగల కొడతానికా?
నేను పగలు కొట్టను.
2 రోజుల నుంచి అసలుకి ఇంటి పని వీడియోలు అయితే తీయట్లేదండి. ఎందుకంటే తీయట్లేదు కాబట్టి.
ఆ?
కొత్త ఇల్లు కడుతున్నామని చేస్తున్నా.
<laughs> అంటే ఫస్ట్ రోజు మనకి ప్లాస్టింగ్ చేసినప్పుడు కోణాలు మొత్తం అట్లాగే వదిలిపెట్టేసాడండి. ఆ చేసిన వాళ్ళందరూ. ఒక రోజైతే ఆ కోణాలు మొత్తం చేసాడు పూర్తిగా. నిన్నైతే పైన ప్లాస్టింగు మొత్తం మిగిలిన కొరవ ప్లాస్టింగు పోతే మనకి షెల్ఫ్‌లకి ప్లాట్‌ఫామ్ అయితే వేసాడు. చూపిస్తా మీకు అది. మీరైతే జడలు వేసుకుని పిలకలు వేసుకుని బడికి వెళ్ళండి, సరేనా? ఒక్క నిమిషం అండి, చూపిస్తా. ఇదిగోండి, ఫస్ట్ రోజు అయితే మనకి కిటికీలు మొత్తం కోణాలు వదిలిపెట్టారు. ఇదిగో ఇది చేసాడు, వెనకమాల దర్వాజా కోణాలు చేసాడు. ఏం చీకటి పడుతుంది.
నాన్న ఎట్టుంది ఇల్లు కొత్తిల్లు?
ఇది చేసాడు.
డాడీ నాన్న
తర్వాత ఇది కూడా చేసాడు. మా ఇది కూడా చేసాడు. తర్వాత ఇటు వెళ్ళినట్టయితే ఈ కిటికీ, అదిగో కనిపించే కిటికీ, ఇదిగో ఈ దర్వాజా. ఇటు వచ్చినట్టయితే ఇక్కడ నేనైతే పగల కొట్టాను కదండి అదంతా, దాన్ని మొత్తాన్ని ప్లాస్టింగ్ చేసాడు. ప్లస్ ఇదిగో ఈ కోణం కూడా చేసాడు. ఇది ఫస్ట్ రోజు సంగతి. ఫస్ట్ రోజు అంటే నిన్నగాక మొన్న అనమాట. తర్వాత మళ్ళీ వంటగదిలోకి వెళ్ళినట్టయితే ఈ కిటికీ ఒకటే బ్యాలెన్స్ అట్టు పెట్టారులేండి చేసిన వాళ్ళు. ఈ కింద చేసాడు. తర్వాత మన ఓపెన్ కిచెన్ ఏదైతే ఉందో దీన్ని కూడా పూర్తిగా చేసాడు అనమాట. ఇక ఈ దర్వాజా మొత్తం చేసాడు. ఇప్పుడు మన ఇంట్లో ప్రతి ఒక్క కిటికీకి ప్రతి ఒక్క దర్వాజాకి పూర్తిగా కోణాలు అయితే చేసి ఉన్నాయి అనమాట. ఇక రెండో రోజు వచ్చేసరికి బయట నుంచి స్టార్ట్ చేద్దాం. మేము ఇద్దరం ఎక్కాంలేండి పైకి.
అబ్బా
నా చెప్పుడు పోయిందన్నా.
ఊడిపోయింది. ఇదిగోండి మనకి ఆ మధ్యలో గొంతు ఏదైతే ఉందో అదిగోండి, అది దాన్ని కూడా ప్లాస్టింగ్ చేసాడు. ఇంకా పోతే మనకు ఆ రోజు మేస్త్రీలు ఏం చేశారంటే ఈ గోడను ఈ గోడ కట్టి ప్లాస్టింగ్ చేశారు కదా. పోతే అవతల గోడ వెనక గోడ లోపల వైపు కూడా ప్లాస్టింగ్ చేసి ఆ గొంతు ప్లాస్టింగ్ చేసి ఇంకా మధ్యాహ్నం దగ్గర నుంచి మనం షెల్ఫ్లు పోసుకుంటానికి మామూలుగా అయితే కింద పోస్తారంటండి, కానీ అట్లయితే నీట్గా రావంట. దానికోసం అని చెప్పేసి ప్లాట్ఫామ్ వేసాడు చూడండి కింద. అంటే ఒక కట్ట సిమెంటు ఇంకా మిగిలిన మొత్తం ఇసుకేసి చాలా అంటే చాలా ఫ్లాట్గా చేసాడు చూడండి.
నాన్న మొత్తం నాన్న మొత్తం గట్టయిపోయిందిగా.
అమ్మా అరే ఊరు పెట్టకు. ఇదిగోండి ఈ విధంగా అయితే బద్దేసి పాపం చాలా సేవ్ చేసాడు దీన్ని. ఇప్పుడు మనకి ఇది వేస్ట్గా పోయేదే, ఇది మనకి ఉపయోగం పడతా అన్నమాట. ఇంకా కింద అట్లా ఉండిపోయిద్ది. దీని మీద అయితే మనకు షెల్ఫ్లు అదే బల్లలో చాలా నీట్గా వస్తాయి అంటండి. అది కాక నేను కొన్ని సామాన్ తెచ్చాను, అది కూడా చూపిస్తాను ఆగండి. దాని మీద అయితే మనకి చాలా అంటే చాలా నీట్గా ఫినిషింగ్ వస్తాయి అన్నమాట. దానికోసం చేశాడు. ఈ 2 రోజుల్లో చేసిన పని అయితే ఇదండి. అదేనా?
మన దగ్గరికి నాన్న
ఇంక ఈ సిమెంట్ కట్టలు అయితే 6 సిమెంట్ కట్టలు ఉన్నాయి కదండి మన దగ్గర. ఈ 6 సిమెంట్ కట్టలు షెల్ఫ్లు పోసేదానికి సరిపోతాయి అన్నాడు. అది కాక మర్చిపోయా చెప్తున్నా మీకు, నేను షెల్ఫ్లకు సంబంధించిన సామాగ్రి ఏం తెచ్చానంటే ఈ సిమెంటు ఇదిగోండి. ఇది తెచ్చి కూడా 4-5 రోజులు అవుతుంది. ఇది బేబీ చిప్స్లో కూడా ఇంకా చిన్నదనమాట.
చిన్నగా అనుకున్నాయి.
మినీ చిప్స్ ఏదో అంటారు దీన్ని, మినీ బేబీ చిప్స్ ఏదో అని. ఇవైతే అరమరలకి గట్టిగా ఉంటుంది. ఇదేంటంటే ఒక 3 బొచ్చులు లేకపోతే 4 బొచ్చులు ఇది, 3 బొచ్చులు కానీ 4 బొచ్చులు కానీ ఇసుక, ఒక కట్ట సిమెంట్ అంటండి. అంటే సిమెంట్ ఎక్కువ పట్టిద్ది. దీన్నైతే ఒక 7 మూటలు తీసుకొచ్చా బాపట్ల నుంచి కొన్ని వేసుకుని, అంటే దీంట్లో వేసుకుని మోసుకుని ఆటోలో పెట్టుకుని. ఇంకా దానికి సంబంధించిన సామాగ్రి ఏం తెచ్చానంటే చూపిస్తాను ఆగండి. ఇంకా మన నెక్స్ట్ ఐటమ్ ఇది టేబుల్ రోల్ అండి. అంటే మనం భోజనాలకి పెళ్ళిళ్ళకి వీటికి వేస్తాం కదా అమ్మా, వేస్తాం కదా ఇవి టేబుల్ మీద ఆ పేపర్ అనమాట. ఇది వేసి దీని మీద పోస్తాం. యాక్చువల్ న్యూస్ పేపర్లు వేస్తారు. న్యూస్ పేపర్లు వేస్తే ఎక్కువ పేపర్లు పడతాయి కాబట్టి చింపుకునేదానికి కానీ కొంచెం బాగా రావు. ఇదైతే బారు ఉంటుంది కాబట్టి ఒకసారి కింద పట్టుకుని లాగితే చివరి దాకా వచ్చేసింది, నీట్గా ఉండిద్ది. అంటే ఈ యొక్క 2 పేపర్ రోల్ తెచ్చా అనమాట. ఇకపోతే అసలు మెయిన్ ముఖ్య ఘట్టం ఏదైతే ఉందో ఇదండి, జాలి అంటారు కదా, జాలి. ఇదిగోండి, అరమరలకి గట్టిదనాన్ని ఇచ్చే సువ్వ అనమాట ఈ జాలి. ఇది ఒకటి వచ్చేసేసరికి ఒక్కొక్క చోట ఒక్కో రేటు ఉందండి. కర్లపాలెంలో 1100 ఉంది. నేనైతే బాపట్లో తీసుకొచ్చా. ఏ రోజు అంటే సినిమాకి వెళ్ళాను చూసారా, సురేష్ నేను కిరణ్, ఆ రోజు అయితే తీసుకొచ్చా. ఇది ఒక్కొక్కటి 1000 రూపాయలు అయితే పడింది బాపట్లలో మనకి. కర్లపాలెంలో 1100 అనమాట. అట్లా 2 జాలీలు తెచ్చా. ఇది ఒక 2000 అయింది ఖర్చు. అండ్ నేను తర్వాత చెప్తా అసలు షెల్ఫ్లు పోతానికి మనకు ఖర్చు ఎంత అయిందో మొత్తం ఒక వీడియోలో వివరంగా చెప్తా. షెల్ఫ్లు అయిపోయిన తర్వాత చెప్తా అనమాట. అదండి మనం తీసుకొచ్చిన సామాన్ అయితే. ఇది 4 అడుగుల హైట్ అండి జాలి. ఇది కింద నుంచి ఇదిగో 4 అడుగుల హైటు. అట్లా 2 జాలీలు, 2 టేబుల్ రోల్స్, ఒక 7 మూటలేమో చిప్స్, ఒక 6 బస్తాల సిమెంటు. ఇది మనకు కావాల్సిన మెటీరియల్ అయితే. ఇక దానికి పోసుకునే దానికి ప్లాట్ఫామ్ అయితే రెడీగా ఉంది. ఇంకా మనకి ఇసుక ఇసుక లేదండి. ఇసుక మా బావ ఉన్నాడు కదా, కొట్టు బావ, అతగాడిని అడగాలి. ఒక 10 మూటలు ఇసుక అయితే సరిపోయిద్ది అన్నాడు మేస్త్రి. ఇంకా దానికి కావాల్సిన సామాగ్రి ఇక్కడే ఉన్నాయి. ఆ ఎక్కిత్తానికి ఆ అరమరలు కూడా కట్ చేసి ఉన్నాయి. ఇక మనకు కావాల్సిందల్లా ఇసుకుంటే సోమవారం నుంచి మనకైతే పని మొదలైద్ది. ఇంకో విషయం చెప్పాలండి మీకు. ఝాన్సీ విషయానికి వస్తే అండి, ఈ కర్రలు ఎప్పుడో పాతిని చూపించాను కదా, ఈ కర్రలకి పూర్తిగా గుడ్డ ఝాన్సీ కట్టుకుంది. నేనైతే ఎటువంటి సహాయం చేయలే, ఎందుకంటే మన పని మనకు సరిపోతుంది. ఇసుక సంగతి చెప్పాను కదండి, నిన్న ఈ పనులన్నీ చేయడానికి 2 రోజులకి మన దగ్గర ఉన్న ఇసుక పూర్తి అయిపోయింది. గోతాలే మిగిలినాయి ఇంకా. ఇక ఝాన్సీ విషయానికి వస్తే చూశారు కదా, ఈ దడి అక్కడ నుంచి అక్కడ దాకా కట్టుకుంది. గర్వంగా ఉందా?
పొగుడుగా.
పొగుడుకోనా? నేను పొగుడుకోనా?
నువ్వు మా ఆవిడ ఇదంతా కట్టుకుందని.
అయ్యో మా ఆవిడ కట్టింది, మా ఆవిడ కట్టింది.
ఇది ఎక్కారు.
అదండి మన ప్లేస్ అంతవరకు దడిపాతి కట్టేసింది. పోతే ఝాన్సీతో ఒక విషయం చెప్పాలి. అంటే ఝాన్సీ చేత ఇది చెప్పిస్తా. నేను మొన్న సినిమాకి వెళ్ళాను కదండి, ఒక 2-3 కామెంట్లు వచ్చినాయి. సురేష్ చూడండి చక్కగా వాళ్ళ ఆవిడని తీసుకొచ్చాడు, నువ్వు ఝాన్సీని తీసుకెళ్ళొచ్చు కదా అని చెప్పి అంది. ఝాన్సీ నోటితోనే ఉందాం ఆ మాట.
నన్ను తీసుకెళ్తానన్నాడండి. Anil తీసుకెళ్ళిపోయినా ముందు నేను వస్తాను, నన్ను తీసుకెళ్ళాను అంటాను, లేదంటే సరదాగా ఏదన్నా పని మీద వెళ్ళినప్పుడైనా వెళ్తాను. కాకపోతే ఆ సినిమా నాకు బాహుబలియే 4-5 సార్లు చూసినా అర్థం కాలేదు. అది చూస్తా ఉన్నప్పుడు Anil చెబుతా ఉంటాడు, కొట్టుకునే నరుక్కునే అంటే అసలు నాకు అసలు ఇష్టం ఉండదు. అది కూడా ఎడమర్చి చెప్పాలన్నమాట. అట్టాగ ఆ సినిమా కూడా అర్థం కాదనేసరికి నాకు అసలు వద్దు, నేను రాను, అంతసేపు ఉండాలంటే ఉండలేను, చూడలేను అని చెప్పానని.
అర్థం కాదంటే కల్కి సినిమా అండి, అది వేరే ప్రపంచం. అంటే ఇదంతా ప్రపంచం అంతా అంతరించిపోయినాక ఎక్కడో మిగిలిన ఆ కాన్సెప్ట్లో ఉండిద్ది కదా. 2020, 2024 కదా, అది దాని కింద ఉండిద్ది. 2028 2800 ఎంత ఉండిద్ది.
అంటే ఆ రోజుల్లో లాగా ఉండిద్దండి సినిమా, అర్థం కాదు ఝాన్సీ నీకని చెప్పి అన్నా. అంటే దానికంటే ముందు కూడా ముందే అడిగాను నేను. అది చెప్పవే మరి.
అడిగాడు సినిమాకి వెళ్దాం రమ్మని, వాళ్ళు వస్తున్నారు మనం కూడా వెళ్దాం అని. అదే కాక మళ్ళీ పని మీద మెర్సి నేను కట్టుకుంటున్నాం.
ఆ రోజు దడి కట్టుకుంటున్నారు. ఝాన్సీ అను మెర్సీ ఝాన్సీ దడి కట్టుకుంటున్నారు.
మళ్ళీ ఆ పిల్లని వదిలిపెట్టి నేను ఒక్కదాన్నే వెళ్తాం బాగోదు కదా అని చెప్పానని, పిల్లలు ఉన్నారు కదా అంట్లని ఇక వెళ్ళదలుచుకోలేదు.
ఫస్ట్ ప్రయారిటీ ఝాన్సీకి ఇస్తానండి. అది మీకు తెలుసో లేదో డైలీగా మన వీడియోలు చూసే వాళ్ళకైతే తెలిసిద్ది. ఏదైనా ఫస్ట్ ప్రయారిటీ ఇస్తా.
హలో, వాళ్ళు మా ఫ్యాన్స్ కొంచెం ఒక్కడు వెళ్ళేసరికి వాళ్ళు అట్టయ్యారు.
అట్టయ్యారా? అదండి సంగతి. ఎందుకంటే తీసుకెళ్ళినా గానీ 200 వేస్ట్ అయిపోతాయి అని చెప్పి నేను తీసుకెళ్ళా. ఎందుకంటే అర్థం కాదు. మళ్ళీ పక్క నుంచి చెప్పాలి. నేను ఇటు చెప్పే వరకు అక్కడ సీన్ అయిపోతా ఉండిద్ది. కాబట్టి
అట్ట అర్థం కాకపోతే ముందు నేను అసలు ఉండలేను, నేను చూడలేనండి. ఇంటికాడ అనుకో టీవీ వెనక పెట్టుకుని ముందు పెట్టుకుని చూడొచ్చు.
<laughs> అదండి సంగతి. మీకైతే క్లారిటీ ఇచ్చా మీరు పెట్టిన కామెంట్‌కి. ఇక పోతే మళ్ళీ ఇంకొక విషయం ఏందంటే, మనకి స్టాండ్‌లయితే ఏయైతే ఉండయో మనం తెచ్చాను కదా గణపురంలో. ఆ స్టాండ్‌లు తెచ్చి ఈరోజు 11వ తారీఖు. నేను స్టాండ్ తెచ్చింది పోయిన నెల 11వ తారీఖు. కాబట్టి స్టాండ్‌లయితే తీసుకెళ్తున్నా. ఈ మధ్యలో ఒకసారి వచ్చి స్టాండ్లు గల్లా అంకులు, ఏంటయ్యా తీసుకురాలేదు, మరి డబ్బులన్నా కొట్టు, నేను మిగిలిన లెక్క చూసుకుని లాస్ట్‌న ఇస్తా అన్నాడు. ఒక స్టాండ్ ఇక్కడుంది. ఒక స్టాండ్ అక్కడ బాబాయ్ వాళ్ళు అదిగో ఇక్కడ, ఇక్కడ, ఇటే ఇదిగో ఇక్కడ ఒక ఇల్లు కడుతున్నారు. ఆ ఇంటి కాడకైతే రేకులేసేదానికి తీసుకెళ్లారనమాట. వాళ్ళు ఆ స్టాండ్ తీసుకొస్తే నేనైతే బయలుదేరేసి స్టాండ్‌లయితే ఇచ్చేసి వస్తా. నెల రోజులంటే రోజుకు 40 రూపాయలు అద్ది. 30 రోజులు వేసుకున్నా కానీ 3 4 1200 రూపాయలు అయినాయి. ఆ స్టాండ్లకే 1200 అయినాయి. మీరు మళ్ళీ అనుకోవచ్చు, మీరు స్టాండ్లు చేయించుకున్నట్టయితే తక్కువ ఖర్చులో అయిపోయేది అని. కానీ మనం బిల్డింగ్ అయితే చేయించుకునేవాళ్ళమే. మన రేకులే కదా, పద్దాక పైకి ఎక్క పనే ఉండదు. సీలింగ్ ఇటుకే ఏముండదు కాబట్టి మనకి వేస్ట్ అనమాట స్టాండ్లు. లేకపోతే చేయించుకుంటేనే నిజంగా సరిపోయేది. 1200తో అయిపోయింది ఇప్పుడు మనకి పని. కానీ మనం స్టాండ్లు చేయించుకుంటే ఎన్ని వేలు అవుతాయో కూడా తెలియదు. 2 స్టాండ్లు తర్వాత కూడా మనం దేనికి యూజ్ అవ్వని చెప్పి ఆ జోలికి వెళ్ళలేదన్నమాట నేను. అదండి సంగతి. ఇక పోతే ఇచ్చేసి మనం వచ్చేద్దాం.
పిల్లలకైతే
అరే నా మాట చెప్పని ముందు స్టాండ్లకైతే అక్షరాల 1200 అయినాయండి. మనకి 200 డిస్కౌంట్ తీసేసి 1000 రూపాయలు అయితే తీసుకున్నాడు. చెప్పేందో చెబుతున్నావు.
అదే నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, వాళ్ళు నైట్ పడుకున్నారు. లేచిన తర్వాత అయితే వాళ్ళకి
చికెను
చికెనా? చికెనే,
నాకు ఇష్టం ఆ కూర.
Chicken fry.
తెలుసు. మళ్ళీ చికెన్ ఫ్రై.
అంటే మీలో మళ్ళీ కొంతమంది అనుకోవచ్చు నైట్ది కదా మళ్ళీ సర్ది పెట్టుకుంటున్నారని అనుకుంటారండి. ఇది ఫ్రై కదా, ఏం కాదు, మేము తింటాము. నైట్ మిగిలిపోయినా పొద్దున్నే సాయంత్రానికైనా సరే.
పెట్టను. పెట్టను.
ఏయమ్మయ్యా రావట్లేదు ఏంది?
రాట్లా అది చెంచా తిప్పడానికి. దీన్ని పూర్తి న్యాయం చేసిద్దండి.
సితారా న్యాయం చేస్తావు పూర్తిగా చికెన్కి నువ్వు? కానీ చికెన్ కాళ్ళుగా బాగుంటాయి.
ఇదిగో చిన్నాడా. అబ్బో అక్క ఎంత తొందర రమ్మని సిరి రామా. తినండి, తర్వాత తినండి.
హాయ్.
<laughs> సితారా నీ మాటలు మాట్లాడతలేదంట వీడియోల్లో. సితార మాట్లాడతలేదు అంటున్నారు, మాట్లాడు.
వీళ్ళు ఏడ ఉంటున్నారండి, వీళ్ళు లేగి తాడికి వెళ్ళిపోతున్నారు.
మాట్లాడుతున్నా.
స్కూల్కి టయానికి కూడా వెళ్ళట్లేదులని, ఎప్పుడైనా సెలవుల్లో ఖాళీగా ఉన్నప్పుడు వెళ్తారులని ఇంకా ఆపేసామన్నమాట.
శనివారం సెలవ, రెండో శనివారం
ఇంకిక్కడే ఉంటారు.
అది అట్ట
ఇంకిక్కడే కనబడతారు.
Second
వీళ్ళు లేకపోవడం వల్ల సగం వీడియోలు ఉండట్లేదు, వాళ్ళు మాట్లాడట్లేదు, మీకే బోర్ వచ్చేసేసింది పిల్లలు లేకపోయేసరికి.
అవునా?
అటు చూడు.
అమ్మో! పౌడర్ సరిగ్గా రాయండమ్మా.
యా ఓ ఏం పేరు ఏదో ఉంది, ఏమనాలో కూడా తెలియట్లా. మన సబ్స్క్రైబర్ అయితే మమ్మల్ని Anilని నన్ను బాబాయ్ పిన్ని అనని వీళ్ళ ముగ్గురిని మా చెల్లెళ్ళు మా చెల్లెళ్ళు అంటుంది. అదొక కామెంట్ కూడా బాగా నచ్చింది నాకు. చక్కగా వరుసలు పెట్టి బాబాయ్ పిన్ని చెల్లెళ్ళు సితారా అని చెప్పని అంటుంది. అక్కయ్య కంటే ఒకసారి హాయ్ చెప్పండి. హాయ్ చెప్పమంది.
హాయ్ అక్క.
<chuckles>
పేరు మర్చిపోయాను, సారీరా. అదండి సంగతి. పిల్లలు అయితే రెడీ అయిపోయారు, భోజనం చేసేసారు, వెళ్ళిపోతున్నారు. స్కూల్కి అయితే టైం అయిపోయింది. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
<chuckles> సర్ప్రైజ్ మాత్రం వదిలిపోవాలా?
బాయ్.
మళ్ళీ మీరు గమనించండి, రెండోసారి ఏనండి, షేక్ చేయండి.
సర్ప్రైజ్. షేక్ చేయండి అందా? <laughs>
బాయ్ అండి.
బాయ్.